డెమోక్రటిక్ పార్టీ తరపున అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేసేందుకు సిద్ధమవుతున్న ఉపాధ్యక్షురాలు కమలా హారిస్ విజయ అవకాశాలు మెరుగుపడుతున్నాయి. అయితే పార్టీలో ఆమెకు రోజురోజుకి మద్దతు పెరుగుతుండగా ట్రంప్తో పోటీ విషయంలోనూ దూసుకెళ్తున్నారు. బైడెన్ అధ్యక్ష అభ్యర్థిగా ఉన్న సమయంలో రిపబ్లికన్ పార్టీకి డెమోక్రటిక్ పార్టీకి 6% ఓట్ల తేడా ఉండగా ఇప్పుడు అది 1%కి తగ్గిపోయింది. న్యూయార్క్ టైమ్స్, సియానా కళాశాల సంయుక్తంగా నిర్వహించినటువంటి సర్వేలో ఈ విషయమైతే వెల్లడైంది. అయితే బైడెన్ వైదొలిగిన తర్వాత నిర్వహించిన ఈ సర్వే నిన్న విడుదలైంది. గతంలో బైడెన్ కు ప్రత్యామ్నాయంగా అభ్యర్థి ఎవరనే విషయంలో సర్వే జరగ్గా కేవలం 14% మందే హారిస్ కి మద్దతిచ్చారు. ప్రస్తుతం 93% మంది డెమోక్రాట్లు ఆమెకు మద్దతుగా నిలుస్తున్నారు. అయితే రిపబ్లికన్లో అంత శాతం ట్రంప్ వెంట ఉన్నారు. తాజా పోల్లో అమెరికా ఓటర్లలో 48% మంది ట్రంప్ కు మద్దతివ్వగా హారిస్ కు 47% మంది అండగా నిలిచారు. అంటే కేవలం 1% తేడాయే ఇద్దరి మధ్య ఉంది. అదే బైడెన్ హయాంలో ఈ తేడా 6% ఉండేది. ముఖ్యంగా 30 ఏళ్ల లోపు యువత హారిస్ కు భారీగా మద్దతిస్తున్నారు. 45 ఏళ్ల లోపు వయసు వారిలో 10% అధికంగా ఆమెకు అండగా నిలుస్తున్నారు. అయితే రిజిస్టర్డ్ ఓటర్లలో ట్రంప్ కు 48%, హారిస్ కు 46% మద్దతు లభించింది. అదే బైడెన్ అభ్యర్థిగా ఉన్నప్పుడు 9% తేడా ఉండేది. డెమోక్రటిక్ పార్టీ తరపున అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేయడానికి సంబంధించి తన అభ్యర్థిత్వాన్ని అధికారికంగా అంగీకరిస్తూ శనివారం కమలా హారిస్ సంతకం చేశారు. అమెరికా అధ్యక్ష ఎన్నికలకు తన అభ్యర్థిత్వాన్ని అంగీకరిస్తూ సంతకం చేశానని, ప్రతి ఓటును సాధించడానికి కష్టపడి పనిచేస్తానని తెలియజేశారు. అయితే ప్రజలు తన తరపున చేసే ప్రచారంతో నవంబర్ 5న జరిగే ఎన్నికల్లో గెలుస్తానని ఈ సందర్భంగా ఆమె ఎక్స్లో పేర్కొన్నారు. మరోవైపు ట్రంప్ కూడా ప్రచారంలో దూసుకుపోతున్నారు. డెమోక్రటిక్ తరపున కమల పోటీ చేస్తే తన గెలుపు ఇంకా సులభమవుతుందని ఈ మధ్య హాట్ కామెంట్స్ చేసిన ట్రంప్ ఇప్పుడు మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. పెన్సిల్వేనియా ర్యాలీలో తనపై కాల్పులు జరిపిన చోటే మళ్లీ ర్యాలీ నిర్వహిస్తామని ట్రంప్ ప్రకటించారు. అధ్యక్ష ఎన్నికల్లో కమలా హారిస్ గెలిస్తే అతివాద అధ్యక్షురాలుగా చరిత్రలో మిగిలిపోతారని రిపబ్లికన్ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ విమర్శించారు. అయితే హారిస్ ప్రజా ఆదరణ కోల్పోయారని అన్నారు. దేశ ఉపాధ్యక్షురాలుగా ఆమె బాధ్యతలను సక్రమంగా నిర్వహించలేదని, ఎంతో మంది అక్రమంగా అమెరికాలోకి వలస వస్తున్నా అడ్డుకోలేదని ఆరోపించారు. హారిస్ ఓ విఫల వైస్ ప్రెసిడెంట్ అంటూ ట్రంప్ ధ్వజమెత్తారు.
డెమోక్రటిక్ పార్టీ తరపున అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేసేందుకు సిద్ధమవుతున్న ఉపాధ్యక్షురాలు కమలా హ్యారిస్ విజయ అవకాశాలు మెరుగుపడుతున్నాయి. అయితే పార్టీలో ఆమెకు రోజు రోజుకి మద్దతు పెరుగుతుండగా ట్రంప్తో పోటీ విషయంలోనూ దూసుకెళ్తున్నారు. బైడెన్ అధ్యక్ష అభ్యర్థిగా ఉన్న సమయంలో రిపబ్లికన్ పార్టీకి డెమోక్రటిక్ పార్టీకి 6% ఓట్ల తేడా ఉండేది. అయితే ఇప్పుడు అది 1%కి తగ్గిపోయింది. న్యూయార్క్ టైమ్స్, సియానా కళాశాల సంయుక్తంగా నిర్వహించిన సర్వేలో ఈ విషయం వెల్లడైంది. బైడెన్ వైదొలిగిన తర్వాత నిర్వహించిన ఈ సర్వే నిన్న విడుదలైంది. గతంలోనూ బైడెన్ కు ప్రత్యామ్నాయంగా అభ్యర్థి ఎవరనే విషయంలో సర్వే జరగగా కేవలం 14% మంది హ్యారిస్ కి మద్దతిచ్చారు. ప్రస్తుతం 93% మంది డెమోక్రాట్లు ఆమెకు మద్దతుగా నిలుస్తున్నారు. రిపబ్లికన్లో అంత శాతం ట్రంప్ వెంట ఉన్నారు. అయితే తాజా పోల్లో అమెరికా ఓటర్లలో 48% మంది ట్రంప్ కు మద్దతివ్వగా హ్యారిస్ కి 47% మంది అండగా నిలిచారు. అంటే కేవలం 1% తేడాయే ఇద్దరి మధ్య ఉంది. అదే బైడెన్ హయాంలో ఈ తేడా 6% ఉండేది. ముఖ్యంగా 30 ఏళ్లలోపు యువత హ్యారిస్ కు భారీగా మద్దతిస్తున్నారు. అలాగే 45 ఏళ్లలోపు వయసు వారిలో 10% అధికంగా ఆమెకు అండగా నిలుస్తున్నారు. ఇక రిజిస్టర్డ్ ఓటర్లలో ట్రంప్ కు 48%, హ్యారిస్ కి 46% మద్దతు లభించింది. అదే బైడెన్ అభ్యర్థిగా ఉన్నప్పుడు 9% తేడా ఉండేది. డెమోక్రటిక్ పార్టీ తరపున అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేయడానికి సంబంధించి తన అభ్యర్థిత్వాన్ని అధికారికంగా అంగీకరిస్తూ శనివారం కమలా హ్యారిస్ సంతకం చేశారు. అమెరికా అధ్యక్ష ఎన్నికలకు తన అభ్యర్థిత్వాన్ని అంగీకరిస్తూ సంతకం చేశారని, ప్రతి ఓటును సాధించడానికి కష్టపడి పనిచేస్తానని అన్నారు. అయితే ప్రజలు తన తరపున చేసే ప్రచారంతో నవంబర్ 5న జరిగే ఎన్నికల్లో గెలుస్తానని ఈ సందర్భంగా ఆమె ఎక్స్లో పేర్కొన్నారు. ఇక మరోవైపు ట్రంప్ కూడా ప్రచారంలో దూసుకుపోతున్నారు. డెమోక్రటిక్ తరపున కమల పోటీ చేస్తే తన గెలుపు ఇంకా సులభమవుతుందని ఈ మధ్య హాట్ కామెంట్స్ చేసిన ట్రంప్ ఇప్పుడు మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. పెన్సిల్వేనియా ర్యాలీలో తనపై కాల్పులు జరిపిన చోటే మళ్లీ ర్యాలీ నిర్వహిస్తానని ట్రంప్. అధ్యక్ష ఎన్నికల్లో కమలా హ్యారిస్ గెలిస్తే అతివాద అధ్యక్షురాలుగా చరిత్రలో మిగిలిపోతారని రిపబ్లికన్ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ విమర్శించారు. హ్యారిస్ ప్రజా ఆదరణ కోల్పోయారని అన్నారు. దేశ ఉపాధ్యక్షురాలుగా ఆమె బాధ్యతలను సక్రమంగా నిర్వహించలేదని, ఎంతో మంది అక్రమంగా అమెరికాలోకి వలస వస్తున్నా అడ్డుకోలేదంటూ ఆరోపించారు. హ్యారిస్ ఓ విఫల వైస్ ప్రెసిడెంట్ అంటూ ట్రంప్ ధ్వజమెత్తారు.